Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో తోకలకొండపై స్వయం వేతయై వెలిసి ఉన్న అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు జగత్ కళ్యాణకర్తయగు శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ కోల రమేష్ గౌడ్ దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కోల రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణానికి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని కన్నులారా తిలకించి తరించిపోయారు. వేద మంత్రాల మధ్య జీలకర్ర బెల్లం మంగళసూత్రాన్ని భక్తులకు దర్శింపజేసి శ్రీరాముల చేతి వారికి తాకించి సీతాదేవి మెడలో అలంకరింపజేశారు అర్చకులు సాయినాథ్ శర్మ. రాముల వారి కళ్యాణం అనంతరం ఆలయ సన్నిధిలో అన్నప్రసాద వితరణ చేపట్టగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించారు. ఆ తర్వాత బెజ్జంకి బృందం వారిచే ఒగ్గు కథ, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
ఓం ఆపో అక్కడ వేసేసి. యోపాం పుష్పం వేద, నువ్వు మంచిగా అనుకోండి, మంచిగా. యోపాం పుష్పం వేద పుష్పమాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.